ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురువులు మనకి 8 రకాలు. బాల్యం నుంచి పై చదువు వరకు చదువు చెప్పేటువంటి గురువులు మంచి చదువు, తర్వాత ఉపాధి, గుర్తింపును అందించేటువంటి అవసరమైన సలహాలను కూడా అందించేటువంటి వారిని సూచక గురువు అని అంటారు.
నేమ్ పెట్టేసి దాని తర్వాత వైఎంఎస్ వైఎంఎస్ షార్ట్స్ వైఎంఎస్ షార్ట్స్ అని. దాని తర్వాత ఇక్కడ మీకు ఆప్షన్ మహేష్ ఇంకా మహేష్ అని పెడతాను.
ఏది ధర్మము, ఏది అధర్మము, ఏది మంచిది, ఏది కాదు అనేటువంటి భేదాలని వివరించడంతో పాటుగా బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసాశ్రమాల్లో ఎలా జీవించాలో నేర్పించే వారినేమో వాచక గురువు అని అంటారు.
వీడియో కింద స్క్రోల్ చేయండి. వీడియో కనిపిస్తూనే ఉండాలి. అది క్లిక్ చేస్తే మీకు ఆప్షన్స్ వస్తాయి ఇవన్నీ చెప్పేసి. సో మీరు ఆప్షన్ క్లిక్ చేసుకోవాలా. క్లిక్ చేసుకున్న తర్వాత చేసుకోండి. దీనికి సంబంధించిన వీడియో కూడా మీకు ఆడియో దాని తర్వాత వీడియో అండ్ ఆడియో రీమిక్స్ అని ఉంది. ఇది ఓపెన్ చేసుకుంటే మీకు అంటే మీ వీడియోకి వేరే వాళ్ళు మీ వీడియో వాడుకోవచ్చు,
ఇంకా కోరికలు తీర్చే మార్గాలు, మరణానంతరం మోక్షాన్ని అందించే మంత్రాలని ఉపదేశించేటువంటి వాళ్ళని బోధక గురువు అని చెప్పి అంటారు.
సో దీనికోసం ఇది చూడండి. పెడుతున్నా. దాని తర్వాత వచ్చేసి యాడ్ పెయిడ్ ప్రమోషన్ ఇస్తున్నాను.
ఈ గురువు మార్గదర్శనంలోనే మనం లౌకిక మార్గం నుంచి అలౌకిక మార్గం వైపు కూడా అడుగులు వేయడం నేర్చుకుంటాము.
అంటే మీ వీడియోకి అమౌంట్ ఇచ్చి చేపిస్తారు, లేకపోతే దీనికి సంబంధించి వీడియో ఎస్ అని పెట్టుకోవాలి, లేకపోతే నో అని పెట్టుకోవాలి. నాకు ఎవరు అమౌంట్ ఇవ్వలేదు కాబట్టి నేను నో పెట్టుకున్నాను.
అదేవిధంగా వశీకరణాలు, చేతబడులు, తాంత్రిక విద్యలు కూడా నేర్పేటువంటి ఆయనని నిషిద్ధ గురువు అని అంటారనమాట.
ఓకేనా? ఇప్పుడు మనం డైరెక్ట్ వీడియో చేసి
వీళ్ళ వద్దకు మనం వెళ్ళకపోవడమే మంచిది. ఇంకా మనసుని మనకి శుద్ధి చేయకుండా ఇంకా లౌకికమైనటువంటి వ్యవహారాల మీదకి మన మనస్సుని మళ్ళిస్తూ ఉంటారు. వీరి దగ్గర చేరితే మనకి పతనం తప్పదు. అలాగే లౌకికమైన విషయాలపై ఆసక్తిని తగ్గించి శాశ్వతమైన, నిత్యమైన, సత్యమైన విషయాల పట్ల తన శిష్యుడి మనస్సును మళ్ళించేందుకు నిరంతరము ఆలోచించేటువంటి వారిని మిహిత గురువులు అని పిలుస్తారు.
యూట్యూబ్ సంబంధించి మీకు యాప్ ఉందో వైఎం స్టూడియో అని చెప్పేసి.
అలాగే కారణ గురువు కేవలం మోక్షం గురించి మాత్రమే బోధిస్తాడు. మనిషి భూమి మీద ఎన్ని సుఖాలను అనుభవించినా ఒక్కరోజు ఇవన్నీ వదిలేళ్ళాల్సిందే కదండి. కాబట్టి ముందుగానే మోక్ష సాధన దిశగా మనిషి ప్రయత్నించాలని చెప్పి బోధిస్తారు. ఇది కూడా ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు ఒక గ్లాస్ ఉందండి, గ్లాస్ ఉంది, అది శుద్ధి చేయబడింది అయితేనే, ఖాళీగా ఉంటేనే మనం దాంట్లోకి ఏదైనా ఒక పదార్థాన్ని లేదంటే ఒక నీటిని కానీ పాలని కానీ దాంట్లో మనం నింపవచ్చు. అది నింపాలి అని చెప్పి అనుకుంటే ముందే ఏం కావాలండి? గ్లాసులో మలినము లేకపోవడము, దానితో పాటుగా ఖాళీ ఉండడం అనేది కావాలి. అలాంటి దాన్ని ఈయన బోధిస్తారనమాట. పరమ గురువు ఎవరు అంటే సాక్షాత్తు భగవంతుని స్వరూపం ఆయన తన అవసరం ఉన్న శిష్యుని కోసం వీరే కూడా వెతుక్కుంటూ వెళ్ళేటువంటి ప్రయత్నం కూడా చేస్తారు. ఎలాగా అంటే రామకృష్ణ పరమహంస వారు స్వామి వివేకానందని వెతికినట్టుగా. ఈ పరమ గురువు ఎలాంటి వారు అంటే ఇక సాక్షాత్తు భగవంతుడును ఈ పరమ గురువు ఒకేసారి వచ్చినప్పటికీ కూడా మనం ఎవరికి నమస్కరించాలి అని చెప్పంటే ఆ పరమ గురువు వారికే నమస్కారం చేయాలి అని చెప్పి మనకు చెప్తారు. దీని గురించి మనకి ఒక శ్లోకం కూడా ఉందన్నమాట. గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వము కౌత్సుడు అనేటువంటి ఒక పేద పిల్లవాడిని వేదధర్ముడు అనేటువంటి గురువుగారు తన ఆశ్రమానికి పిలుచుకుని తీసుకుని వెళ్ళి ఆయనకు అన్ని విద్యలు తెలిసినటువంటి అన్ని విద్యల్ని కూడా నేర్పించారంట. ఒకసారి గురువుగారు పని మీద కొన్ని రోజులకు బయటకు వెళ్ళాడట. గురువుగారు తిరిగి వచ్చేసరికి కౌత్సుడు ఆశ్రమాన్ని చక్కగా చూసుకున్నాడట. గురువుగారు తిరిగి వచ్చిన దాని తర్వాత కొన్ని రోజులకి కౌత్సుడు చదువు పూర్తయింది. స్నాతక దీక్ష అని చెప్పి అంటారనమాట. మనకి విద్య అంతా అయిపోయింది దాని తర్వాత చేస్తారు. సరే, దానికి అందరూ తల్లిదండ్రులు కూడా వచ్చారు. అందరూ వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వెంట తీసుకెళ్ళిపోయారట. కానీ కౌత్సుడు తల్లిదండ్రులతో వెళ్ళడానికి నిరాకరించాడట. ఎందుకు అంటే తన గురువు బోధించినటువంటి విద్య ద్వారా, జ్యోతిష్య విద్య ద్వారా నేర్చుకున్నాను, ఆయనకి ఈ సమయంలో వ్యాధి వచ్చేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్పారట. చెప్పిన దాని తర్వాత సరే అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వాళ్ళు వెళ్ళిన దాని తర్వాత గురువు గారు కారణం అడిగారట. అంటే తల్లిదండ్రులకు చూచాయిగా చెప్పాడు, పూర్తిగా చెప్తే వాళ్ళు ఉంచేటువంటి అవకాశం ఉండదు కదా. సరే గురువుగారు అడిగితే, గురువుగారు మీరు కొన్ని రోజుల క్రితం బయటికి వెళ్ళినప్పుడు మీ జాతకం చూశాను, మీరు ఈ సమీప భవిష్యత్తులోనే భయంకరమైన రోగంతో ఇబ్బంది పడతారు, అందుకే మిమ్మల్ని వదిలి వెళ్ళలేను అని చెప్పాడట. దాని తర్వాత కొన్ని రోజులకి గురువు గారికి ఈ కార్తీక మాసం నుంచి మీకు కుష్ఠరోగం వస్తుందని చెప్పి మాకు తెలిసింది అని చెప్పి చెప్తారు. అందుకని మిమ్మల్ని వదిలి వెళ్ళలేనని చెప్పారు. చెప్పిన దాని తర్వాత అనుకున్నట్టుగానే కొన్ని రోజులకి కుష్ఠరోగం వచ్చిందట. సరే, ఈ సమయానికి ఏం చేద్దాం అనుకున్న ముందుగానే కాశీకి ప్రయాణం చేశారట. అక్కడికి వెళ్ళి దాన ధర్మాలు ఎన్నో పుణ్యకార్యాలు కూడా చేయాలని చెప్పి అక్కడికి వెళ్ళారు. కానీ ఆ గురువుగారు రోగం చూసినటువంటి కాశీ ప్రజలు కూడా వీళ్ళని అసహించుకున్నారట. కానీ కౌత్సుడు గురువుగారికి సేవలు అలా చేస్తూనే ఉన్నాడట. ఎంతోమంది కూడా గురువుని వదిలి వెళ్ళిపోవయ్యా, నీ మంచి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ముందుందని చెప్పినా కానీ వినిపించుకోలేదట.
తర్వాత ఆ కౌత్సుడి గురుభక్తికి మెచ్చినటువంటి త్రిమూర్తులు అతన్ని పరీక్షిద్దామని చెప్పి అనుకున్నారట. మొదట బ్రహ్మ మారువేషంలో వెళ్ళి గురువును వదిలేయమని సలహా ఇచ్చాడట. కౌత్సుడు బ్రహ్మ చెప్పిన మాటలు కూడా వినలేదట. మరలా విష్ణువు వచ్చాడు, ఆయన ఇచ్చిన సలహా కూడా వినలేదు. చివరికి పరమేశ్వరుడు వచ్చి చెప్పినా వినలేదు. మెచ్చినటువంటి పరమేశ్వరుడు ఏదైనా నీకు వరం కావాలంటే కోరుకో అని చెప్పి సహాయం కావాలా అని అడిగాడట. అడిగితే మరెవరూ కూడా గురువును వదిలేయమనే సలహా ఇవ్వడానికి రాకుండా కాపలా కాయమని చెప్పి ప్రార్థించాడట. అతని గురుభక్తికి మెచ్చినటువంటి త్రిమూర్తులు ప్రత్యక్షమయ్యి, అయ్యా నీకు మోక్షం ఇస్తాము అని చెప్పి అన్నారట. అప్పుడు కౌత్సుడు వారితో, నాకు మీ గురించి చెప్పి ఈరోజు మీరు ప్రత్యక్షం కావడానికి కారణమైన నా గురువే నాకు బ్రహ్మ, నా గురువే నాకు విష్ణువు, నా గురువే నాకు మహేశ్వరుడు, మీరు సాక్షాత్కారం అవడానికి కారణమైన నా గురువే పరబ్రహ్మ అని అర్థం వచ్చేలాగా ఈ శ్లోకం చెప్పాడనమాట. తర్వాత తన గురువు గారికి మోక్షం ప్రసాదించమని వేడుకున్నాడు. గురుభక్తికి మెచ్చినటువంటి త్రిమూర్తులు కూడా ఆ గురువు గారికి మోక్షం ప్రసాదించారట. ఆనందంతో కౌత్సుడు తల్లిదండ్రుల వద్దకు వెళ్ళిపోయాడట. ఇది గురుర్ బ్రహ్మ అనేటువంటి శ్లోకంలో ఉన్నటువంటి శ్లోకం రావడానికి మనకి మూలగాథ. మనకి గురువులలో నిషిద్ధ గురువు, కామ్యక గురువు అనేటువంటి వాళ్ళు మాత్రం, నిషిద్ధ గురువు అనేది నిషిద్ధమైనటువంటి మనం వదిలిపెట్టేయవలసినటువంటి వాళ్ళు అనమాట. కామ్యక గురువు అంటే ఇంకా మనకి ఏదేదో కోరికలు ఇంకా మనలో కలగడానికి వాటికి కారణం అవుతున్నటువంటి వాడు అవ్వడం వలన ఆయన్ను కూడా విడిచిపెట్టేయడమే మంచిది. మిగతా ఆరుగురు గురువుల్ని సేవించుకుని ఒక గురువు తర్వాత ఒక గురువు, ఒక గురువు తర్వాత ఒక గురువు, అంటే గురువు అన్నీ నేర్చుకుని ఉండడానికి కాదు. అంటే మనకి ఇలా 8 రకాల గురువులు అని చెప్పి మనకి చెప్పారు. మనకంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో బోధించేటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు, సెకండ్ క్లాస్లో బోధించేటువంటి వాళ్ళు ఒకళ్ళు ఉంటారు. అంటే ఒకటో తరగతి చెప్పేటువంటి వాళ్ళకి రెండో తరగతి చెప్పడం రాదని కాదు. అట్లాగే రెండో తరగతిలో విద్యను బోధించేటువంటి గురువులకి మూడో తరగతి బోధించడం రాదని కాదు. ఉన్న అవకాశాన్ని బట్టి, వెసులుబాటును బట్టి ఆ విధంగా నేర్చుకోమని చెప్పి మనకి చెప్తూ ఉన్నారు.
మనకి దుర్యోధనుడు ఒక గురువే, ధర్మరాజు ఒక గురువే. ఎలా ఉండకూడదని చెప్పి నిదర్శనంగా చూపించడానికి దుర్యోధనుని చూపించవచ్చు. ఎలా ఉండవచ్చు అంటే ఒక్క జోదం తప్ప ధర్మరాజును చూసి అది మనం నేర్చుకోవచ్చు అనమాట. దత్తాత్రేయ స్వామి వారు అంతటి వారు కూడా ఆయనకి 24 మంది గురువులని చెప్పి చెప్పుకున్నారు. దాంట్లో వేశ్య కూడా ఒక ఆవిడ. అందుకని అంతటా ఆయనే ఆ రకంగా చెప్పుకుంటే మనమేం చెప్పగలం? మనం కూడా చిన్నదే కదా అని చెప్పి అనుకోకుండా చీమ నుంచి కూడా మనం విద్యను నేర్చుకోవచ్చు, పెద్ద ఏనుగు నుంచి కూడా మనం విద్యను నేర్చుకోవచ్చు. హరి ఓం తత్సత్.